విజయవాడలో వైసీపీ, బీజేపీ, టీడీపీకి ఓట్లు అడిగే అర్హత లేదని సీపీఎం సెంట్రల్ అభ్యర్థి సిహెచ్ బాబురావు అన్నారు. అమరావతి రాజధానికి చెంబుడు నీరు, మట్టి ఇచ్చిన బీజేపీకి, వారితో అంటగాగుతున్న టీడీపీ, వైసీపీ, జనసేనలకు ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. విజయవాడ అభివృద్ధి జరగాలన్నా, నీతివంతమైన పరిపాలన కావాలన్నా కమ్యూనిస్ట్ పార్టీలను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు.
మార్పు కోసం సిపిఎం పాదయాత్రలో భాగంగా సిపిఎం 58వ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం సెంట్రల్ అభ్యర్థి సిహెచ్ బాబురావు అజిత్ సింగ్ నగర్ కృష్ణ హోటల్ సెంటర్లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఓట్లు అభ్యర్థిస్తూ పర్యటించారు. అనంతరం బాబురావు మాట్లాడుతూ విజయవాడలో వైసీపీ, బీజేపీ, టీడీపీకి ఓట్లు అడిగే అర్హత లేదన్నారు. అమరావతి రాజధానిని నాశనం చేసిన పాపం ఈ మూడు పార్టీలవని అన్నారు. చెంబుడు నీరు మట్టి తెచ్చినందుకు బీజేపీకి ఓట్లు వేయాలా అని ప్రశ్నించారు. మోడీ, జగన్ ఇద్దరూ కలిసి చెత్త పన్ను, నిత్యావసర ధరల పెంపు, కరెంటు ఛార్జీలు పెంచారని ఆరోపించారు. ఓటర్లు డబ్బు రాజకీయాలకు, ప్రలోభాలకు లొంగకుండా నీతివంతమైన రాజకీయం చేసే సిపిఎంను గెలిపించాలని అభ్యర్థించారు. కమ్యూనిస్టు పాలనలో సింగ్నగర్ ప్రాంతంలో 40,000 ఇళ్లకు రిజిస్ట్రేషన్ కల్పించామని అన్నారు. ఎంబీ స్టేడియం, సింగ్నగర్ ఫ్లైఓవర్ వంటి అనేక అభివృద్ధి పనులు చేశామన్నారు. ప్రజలు సొంతిల్లు కట్టుకోవాలన్నా లక్షల రూపాయలు ముడుపులు ఇచ్చుకోవాలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. జక్కంపూడిలో పేదలకు ఇళ్లు ఇస్తామని చెప్పి ప్రజల డబ్బులు దోచేశారని ఆరోపించారు.
డబ్బు రాజకీయాలు కాకుండా, ధన రాజకీయాలు కాకుండా నీతివంతమైన రాజకీయాలు నడుపుతున్నటువంటి సిపిఎంకు ఓటేయండి. విజయవాడ నగరంలో కమ్యూనిస్టుల పాలనలో సింగనగర్లో 40,000 మందికి రిజిస్టర్ పట్టాలు ఇచ్చాం. కృష్ణానది మంచినీళ్లు, ఫ్లైఓవర్ బ్రిడ్జి, మాకినేని బసవపున్నయ్య స్టేడియం, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశాం. మీ పాలనలో డబ్బులు దండుకు తిన్నారు. వెళ్తూ ఉంటే ఎక్కడికక్కడ చెప్తున్నారు. వాళ్ళ ఇల్లు వాళ్ళు కట్టుకుంటే నాయకులకి, ప్రజాప్రతినిధులకి లక్షల రూపాయలు ముడుపులు ఇచ్చుకుంటే కానీ ఇల్లు కట్టుకునేవరా, లేకపోతే ఇల్లు పడేపిస్తారా? ఏంటి దౌర్జన్యం? పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని జక్కంపూడిలో ఆ రోజు ఈ రోజు, అప్పుడు తెలుగుదేశం, ఇప్పుడు వైసీపీ, మీరందరూ ఎన్ని డబ్బులు జనం దగ్గర తినేశారు. మళ్ళీ రేపు మీరు ఆ పాపం సొమ్ముని ఈ ఎన్నికల్లో ఖర్చు పెట్టి మళ్ళీ గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు.